సెలబ్రేషన్ ఏంటి లేదా ఫ్యాక్ట్ ఏంటంటే క్యాన్సర్ ఏమో లైఫ్ ఫుల్ స్టాప్ అవ్వాల్సిన అవసరం లేదు అవ్వచ్చు అవ్వాల్సిన అవసరం లేదు ప్లీజ్ రిమెంబర్ దిస్ మనం ఎంత ఎంటర్టైన్మెంట్ కోసం హ్యాపీ టైం పాస్ కోసం మనకి గ్యాదర్ అయినా కూడా దీని వెంటనే కారణం ఏంటంటే లైఫ్ ని కాపాడటం మీ ప్రతి ఒక్కళ్ళు చాలా ప్రెషర్స్ మీ చుట్టూ ఉన్న మీ ఫ్యామిలీ మీ మీద డిపెండ్ అయి ఉంది మీరు ప్రతి ఒక్కళ్ళు లేడీస్ గా ఉండి క్యాన్సర్ గురించి తెలుసుకుని హెల్త్ కాపాడడం ఎంత ఇంపార్టెంట్ అన్నది మీరు మీరు తెలుసుకుని మీరు పాటిస్తే మీ ఫ్యామిలీలో ఉన్న హ్యాబిట్స్ మొత్తం మార్చుతారు మీరు సో జస్ట్ థింక్ ఇట్ మీరు హెల్తీగా ఉంటారు మీ వల్ల మీ పిల్లలు హెల్తీగా ఎదుగుతారు మీ ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు హ్యాపీగా హెల్తీగా ఉంటారు సో సోమన్ హ్యాస్ ద పవర్ టు చేంజ్ ద వరల్డ్ మీ స్ట్రెంగ్ మీకే తెలియలేదా కదా సో ఒక విషయం ముఖ్యమైన విషయం నేను చెప్పాలనుకుంటున్నాను ఈ రోజు ఈ స్టేజ్ పైన ఈ బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ పింక్ వేవ్ ఇక్కడ స్టేజ్ పైన ముందర అందరూ పింక్ వేవ్ లో ఉన్నారు దీనివల్ల ఇది ఓన్లీ బ్రెస్ట్ క్యాన్సర్ గురించి మాత్రం మాట్లాడుతున్నాం అనుకోకండి క్యాన్సర్ ఇస్ అ రియాలిటీ క్యాన్సర్ కెన్ కమ్ ఇన్ ఎనీ ఫార్మ్ బ్రెస్ట్ క్యాన్సర్ సర్వైకల్ క్యాన్సర్ ఓవర్ హెడ్ అండ్ మౌస్ క్యాన్సర్ లంగ్ క్యాన్సర్ ఇదే చాలా వరకు ఈవెన్ మెన్స్ క్యాన్సర్ లిమిట్ లేదండి ఇది నిజం సో ఈ నిజాన్ని మనం అర్థం చేసుకుని యాక్సెప్ట్ చేస్తే క్యాన్సర్ వచ్చినా కూడా దాన్ని ఫైట్ చేసి ట్రీట్మెంట్ తీసుకుని గెలిచి వచ్చి నాలాగా ఇరవై ఏళ్ల తర్వాత నిలబడిలా మాట్లాడచ్చు సో ప్లీజ్ మీ హెల్త్ విషయంలో చాలా చాలా సెల్ఫిష్ గా ఉండండి మిమ్మల్ని మీరు కాపాడుకోవడానికి ఏం చేయాలన్నది అన్ని తెలుసుకుని సెల్ఫిష్ గా మీరు పాటించండి అక్కడ యంగ్స్టర్స్ ఒక బ్యాష్ కనిపిస్తున్నారు బాయ్స్ యువర్ మదర్ యువర్ సిస్టర్ ఎవ్రీ వన్ విల్ బిరీ బింగ్ హో మీరు బాయ్ గర్ల్స్ మెన్ విమెన్ ఓల్డ్ యంగ్ అందరూ హ్యాపీగా ఉండాలి హెల్తీగా ఉండాలి సో ప్లీజ్ బీ అవేర్ అబౌట్ క్యాన్సర్ క్యాన్సర్ తాలూకా సింటమ్స్ ఏంటని మీరు తెలుసుకోండి టేక్ కేర్ ఆఫ్ సెల్ఫ్ క్యాన్సర్ అనేది ఎర్లీ స్టేజెస్ లో కనిపెడితే క్యూర్ చెయ్యో సో అనవసరంగా హ్యాపీగా నిందిగా బ్రతకమ్ వాళ్ళు మనకి దొరకాల్సిన ఈ లైఫ్ ని చేతుల మనం పాటి చేసుకోకూడదు సో చాలా సంతోషంగా ఉంది అండ్ దిస్ లవ్ ఈ ప్రేమ నన్ను నా లైఫ్ లో ఒక ముందడుగు వేయడానికి ఒక ఫౌండేషన్ గా ఉండింది అండ్ ఐ లవ్ విత్ సో మచ్ అండ్ ఐ లవ్ యూ ఆల్ సో మచ్ అండ్ ఆ ప్రేమని ఆ గ్రాటిట్యూడ్ మీకు తెలుసుకోవడానికి నేను ఇక్కడ ఉండడానికి చాలా చాలా ఇంపార్టెంట్ కారణం సో ప్లీజ్ టేక్ కేర్ ఆఫ్ యోర్ సెల్ఫ్ ఆఫ్ లైఫ్ హెడ్ క్యాన్సర్ బీ స్ట్రాంగ్ అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ ఈ అద్భుతమైన ఈ మూవ్మెంట్ స్టార్ట్ చేసిన రోహిత్ మెమోరియల్ ట్రస్ట్ ఫౌండర్స్ మెంబర్స్ ప్రతి ఒక్కరికి ఐ వాంట్ కంగ్రాచులేట్ యూ ఫ్రమ్ ద బాడమ్ ఆఫ్ మై హార్ట్ ఎందుకంటే ఎవరు ఫేస్ చేయకూడన ఒక ట్రాజడీని ఫేస్ చేసి ఆ పెయిన్ నుంచి బయటకు వచ్చి అందరినీ కాపాడాలి అన్ని ఫ్యామిలీస్ కాపాడాలన్న ఒక అద్భుత ఈ ఫౌండేషన్ స్టార్ట్ చేసి ఇలాంటి ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు చేస్తున్నారు ప్లీజ్ క్యాన్సర్ గురించి మీతో చెప్పే వాళ్ళు వాళ్ళ అనుభవాలు మీతో పంచుకునే వాళ్ళ కథలు విని అగో పాపం కదా అని చెప్పేసి వెళ్ళిపోకండి మీరు వేరు నేను వేరు కాదు వేర్ ఆల్ హ్యూమన్ బీయింగ్ నాకు జరిగదు నాకు జరిగింది మీ ఎవరికైనా జరగవచ్చు మీకు జరిగేది నాకు జరగచ్చు So please recognize cancer is a reality. Be aware, be empowered, and live a full healthy life. Thank you so much. I love you all.